ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. ఓం నమో శ్రీ గురుభ్యో నమో నమ. సర్వజనం కామమోహిని వశీకరణం ఏకవచనం సంహరణం పరిపూర్ణం ఏకవారణం స్వాధీన మంత్రం కోపం ద్వేషం సంహరణం యాగం ప్రతిష్ట మూలం స్వాధీనం సర్వగ్రహణం జీవితం ఏకవచనం పరిపూర్ణం ఏకవచనం సర్వ స్వాధీన మంత్రం. సోహం కాళీ కాళీ పరం జోహే దితే చండం ముతం నిత్యం క్రీం క్రీం శునం శాంతి మహామంత్రం స్వహే బీలం క్రమం ప్రతిగం కుట్టిం ప్రతం జం తర్మం ఏకం సర్వస్వాధీనం మంత్రం జపిం స్త్రీ పురుషం ఏకవచనం. అమ్మ విడిపోయి బాధపడే వాళ్ళు సంప్రదించండి, పరిపూర్ణ పరిష్కారం చేయడం జరుగుతుంది. మీకు గురుగారిని సంప్రదించండి. ఇతర సమస్య ఉన్న ఫోన్ చేయండి, శత్రు సమస్య ఉన్న ఫోన్ చేయండి, పూర్తి నివారణం చేసి చూపిస్తాను. నమో శ్రీ మాత్రే నమో నమ. నమో శ్రీ గురుభ్యో.